బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బౌద్ధ ధమ్మ దీక్ష స్వీకరించి 70 సంవత్సరాలు గడిచిన సందర్భంగా గోదావరిఖని పట్టణంలో ఘనంగా అంబేద్కర్ బుద్ధ ధమ్మ దీక్ష మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలోని అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో గౌతమ బుద్ధుడు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి హక్కులు కల్పిస్తే ఆ హక్కులను కూడా కాలరాయడం కోసం ఆ రోజున్న ప్రభుత్వాలు కృషి చేస్తున్న సమయంలో దాన్ని వ్యతిరేకిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే గౌతమ బుద్ధుడు సమాజ హితం కోసము, సమాజ ఉద్ధరణ కోసం, బహుజన హితం కోసం పాటుపడినటువంటి గౌతమ బుద్ధుని యొక్క ధర్మాన్ని పాటించాలనే ఉద్దేశంతో 1956వ సంవత్సరము ఏప్రిల్ 14వ తేదీన విజయదశమి రోజు, ఈరోజు చాలా గొప్ప దినము. మరి విజయదశమి రోజు నాగపూర్ ప్రాంతంలో దాదాపు 5 లక్షల మందితోటి బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి రోజు ఈరోజు. మరి ప్రపంచమంతా ఉండంగా, భారతదేశం తన పుట్టినటువంటి బాంబే ఉండంగా, తన పుట్టినటువంటి మౌపట్నం ఉండంగా, మహారాష్ట్రలోనే అందులో నాగపూర్లోనే ఎందుకు బౌద్ధిజం తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పి అనేక మంది కూడా ఆలోచన వచ్చింది, అనేక మంది కూడా అనుమానం కూడా వ్యక్తం చేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కళింగ యుద్ధంలో అశోక చక్రవర్తి కళింగ యుద్ధం తర్వాత 80,000 ఆరామాలు 80,000 ఆరామాలు ఆపాలా?
వస్తాను మరి, వచ్చలేదు పదారే. ఓకే ఓకే, కొంచెం డౌట్ ఉంది మరి అది ఏమో. ఓకే, నమస్తే.
అఖండ భారతావనిని పరిపాలించినటువంటి అశోక చక్రవర్తి, the great Ashoka చక్రవర్తి 80,000 ఆరామాలను, అదేవిధంగా వివిధ స్తూపాలను కూడా నిర్మాణం చేసి ప్రపంచవ్యాప్తంగా స్తూపాలను నిర్మాణం చేయడం జరిగింది. కళింగ యుద్ధంలో వేలాది మంది కోల్పోయిన తర్వాత, వేలాది మంది మరణించిన తర్వాత దీనికి శాంతియుతంగా నేను ఈ యుద్ధాన్ని విరమించాలనే ఉద్దేశంతో యుద్ధం విరమిస్తూ నేను శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో అప్పటికే ఈ కళింగ యుద్ధం జరిగి 10 రోజులు గడుస్తున్నది. మన దసరాకు ఏదైతే అక్టోబర్ 10 ఉందో అప్పటి వరకు 10 రోజులు గడుస్తూ ఉన్నది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే అశోకుడు అశోక చక్రవర్తి గౌతమ బుద్ధుని యొక్క ధర్మాన్ని పాటించడం కోసం బుద్ధిజాన్ని తీసుకుంటే తనను స్ఫూర్తిగా తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1956 సంవత్సరంలో నాగపూర్లో, ఈ నాగపూర్ అనే దానికి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ప్రత్యేకత ఉంది. నాగులు పరిపాలించినటువంటి ఈ నాగులు ఎవరంటే గౌతమ బుద్ధుని యొక్క ఆలోచన విధానాన్ని, గ్రేట్ అశోక చక్రవర్తి యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో బౌద్ధ ధర్మాన్ని పాటించినటువంటి నాగులు, నాగవంశస్థులు నాగపూర్లో పరిపాలించినటువంటి వంశం వారు పరిపాలించారు కాబట్టి నాగవంశులు ఏదైతే పరిపాలన చేసిందో నాగపూర్ ప్రాంతాన్ని, ఆ ప్రాంతానికి నాగపూర్గా వచ్చింది. అదే రోజు గౌతమ బుద్ధుడు ఏదైతే ఇప్పుడు పరిణామం చెందిండో ఆ రోజుకు 200 సంవత్సరాలు గడిచిపోతుంది కాబట్టి అదే రోజు విజయదశమి కాబట్టి 10 రోజుల ముందే విజయదశమి కాబట్టి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ఒక గొప్ప గుర్తింపుగా ఉండాలనే ఉద్దేశంతో, జ్ఞాపకంగా ఉండాలనే ఉద్దేశంతో 1956వ సంవత్సరంలో ఆ రోజు బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరిగింది. మరి అటువంటి మహోన్నతమైనటువంటి బౌద్ధ మతము, భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధ మతము ఈరోజు భారతదేశం కనుమరుగు కావడానికి ఈరోజు ఏదైతే మనం అనుకుంటున్నామో పీష్వా బ్రాహ్మణులు ఎవరైతే పీష్వా బ్రాహ్మణులు ఉన్నారో ఆ పీష్వా బ్రాహ్మణులే భారతదేశంలో బౌద్ధ మతం లేకుండా చేయడానికి బౌద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఊచకోత కోసి వీళ్ళందరినీ ఈ దేశం నుండి పారదోలినటువంటి దుర్మార్గులు పీష్వా బ్రాహ్మణులు. మరి మళ్ళీ ప్రపంచ దేశంగా ఇటు నేపాల్ కానీ అటు శ్రీలంక కానీ లేదా ఇతరత్ర ప్రాంతాల్లో భారతదేశం వెలుపల ఏదైతే బౌద్ధ మతం ఉందో ఇక్కడ విస్తరించడం కోసం అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే భారతదేశ వ్యాప్తంగా చాలామంది బౌద్ధిస్టులు ఉన్నప్పుడు కూడా బయటకు రాలేక వాళ్ళ వాళ్ళ కుటీరాల్లో, వాళ్ళ వాళ్ళ ఇళ్లలో బౌద్ధ పండుగను చేసుకుంటూ ఉన్నారు. మరి వారి యొక్క బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి 1956 సంవత్సరము విజయదశమి రోజైనటువంటి అక్టోబరు 14వ తేదీన ఈరోజు గొప్ప కార్యక్రమంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 5 లక్షల మందితోటి ఈ బౌద్ధ మతాన్ని స్వీకరించడానికి దానికి గుర్తుగా ఈరోజు మన అందరం కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున మరి ఇక్కడ మన కార్యక్రమాన్ని చేసుకుంటా ఉన్నాం.
సాహిత్యపరంగా నా జాతిని జాగృతం చేయాలనే ఉద్దేశంతో మరి ఎన్నో పట్టాలు తీసుకున్న రాజ్యాధికారంలో మార్పు తీసుకురావడానికి దానికి బుద్ధిజమే శరణ్యమని గుర్తించి తనకు అవకాశం వచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు, పాలకులు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక కూడా అనేకమైన అవరోధాలకు, అనేక అనుమానాలకు, అవమానాలకు మరి భరించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఈ దేశానికి, ఈ రాష్ట్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వంలో అనేకమైన మార్పులు తీసుకురావాలని ప్రతిపాదించినా కూడా అప్పుడున్న ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చేయకపోవడానికి మనస్తాపానికి మరి 1966లో పూణేలో మరి కొన్ని లక్షల మందితోని నా జాతిని జాగృతం చేయాలనే ఉద్దేశంతో బుద్ధిజం తీసుకున్న మహోన్నతమైన రోజు ఈరోజు. మరి దళిత సమాజం, దళిత బహుజనులంతా ఈ డేట్ను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అగ్రవర్ణాలు ఇప్పటికీ మళ్ళీ మోసం చేస్తూనే ఉన్నాయి. 2-3% ఉన్న మరి సభ్యులు ఇవాళ భారతదేశాన్ని 75 సంవత్సరాలు ఏలుతుందంటే మన యొక్క ఐక్యతను ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఇది కేవలం ఎన్నో దళిత సమాజం, దళిత సంఘాలు ఉన్న కేవలం ఈ గోల్పేల్ ప్రాంతంలో, అనేకమైన కార్యక్రమాలు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం వేదిక నుంచి మరి చేస్తూ ఉన్నాం. దీనికి దళిత సంఘ నాయకులను, దళిత నాయకులను, ప్రజాప్రతినిధులను, ప్రజా సంఘ నాయకులను మేము ఈ యొక్క డే రోజు పిలుపునిస్తా ఉన్నాం. అందరూ ఒక మమేకమై దళిత జాతిని జాగృతం చేయడానికి, దళిత సమాజాన్ని ఇంకా ఉవ్వెత్తున చైతన్యపరచడానికి, రాబోయే కాలానికి కాబోయే నాయకులుగా, ప్రజాప్రతినిధులుగా తీర్చిదిద్దాలంటే అంబేద్కరిజమే ఒకటి శరణ్యమని గుర్తుంచుకోవాలని సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా జై భీములు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై అంబేద్కర్.